Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
నెల్లూరు ఫుడ్కు ఉండేటువంటి పేరు రాష్ట్రమే కాదు, దేశం, అంతర్జాతీయ స్థాయిలో కూడా అంత పేరుంది. నెల్లూరు ఫుడ్ అంటే పడి చేస్తారు జనాలు. నెల్లూరులో ప్రధానంగా నాన్ వెజ్ వంటకాలు కావచ్చు, సాంబార్ కావచ్చు, చాలా టేస్టీగా ఉంటాయని సౌత్ ఇండియన్ ఫుడ్లో నెల్లూరు ఫేమస్. అటువంటి నెల్లూరు ఇటీవల కాలంలో వార్తల్లో నిలుస్తోంది. కారణం ఏంటి అంటే, ఓవైపు బొద్దింకనో, జర్రియనో, లేకపోతే ఇంకేదన్నా అంటే బల్లియనో, ఇలా ఏదో ఒకటి. నిన్న గణేష్ మెస్లో మనం చూసాం, జర్రీ పడింది అనేటువంటి వార్తలు వచ్చాయి. దాని తర్వాత మురళీకృష్ణలో బల్లి, మరొక ఆర్టీసీ దగ్గర ఒక హోటల్లో బొద్దింక, ఇలా రకరకాల కామెంట్స్ అయితే నెల్లూరులో వచ్చేటువంటి ఫుడ్ మీద వస్తూనే ఉన్నాయి. అయితే దీంట్లో వాస్తవం ఎంత, నిజాలేంటి, నిజంగానే వస్తూ ఉన్నాయా అనే దాన్ని ఒకసారి మనం అనలైజ్ చేసినప్పుడు,
ఇదిగో బల్లి కదా, ఉండవయ్యా చూసేదే తమాషాలే ఏంది? బల్లి కదా అదే. ఇదిగో బల్లి ఉండు, ఎందుకు? ఇదిగో.
మురళీకృష్ణలో రీసెంట్గా నిన్న మొన్న బల్లి వచ్చిందనేటువంటి వార్తల నేపథ్యంలో ఫుడ్ ఇన్స్పెక్టర్కి మనం కాల్ చేయడం జరిగింది. అయితే వార్త అందిన వెంటనే నిజంగా ఇటువంటిది ఈ సంఘటన జరిగింది అనేటువంటి వార్తలో అయితే నిజమంది, బల్లి వచ్చింది అని కస్టమర్ కంప్లైంట్ చేయడంతో వెంటనే నేను అక్కడికి చేరుకున్నానని చెప్పారు. వెళ్ళిన తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడ శాంపిల్స్ని సేకరించడం జరిగింది. ఆ శాంపిల్స్ని పరీక్షల నిమిత్తం పంపించి ఉన్నారని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. అలాగే ఆర్టీసీ దగ్గర బొద్దింక వచ్చింది అనేటువంటి విషయంలో కూడా ఇదే విషయం చెప్తూ ఉన్నారు. మరోవైపు దీనికి సంబంధించి హోటల్స్ అసోసియేషన్ నుంచి అసోసియేషన్ పెద్దలు మాత్రం ఏం చెప్తున్నారంటే, కావాలనే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, కొంతమంది తమ మీద ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు అని అయితే వాళ్ళు ఈ వార్తల్ని ఖండిస్తూ ఉండేటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏది ఏమైనా ఏది నిజం ఏది వాస్తవం అనేటువంటి విషయం తీసుకుంటే మాత్రం దీని మీద ఖచ్చితంగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఇదే విషయాన్ని అమరావతి కృష్ణారెడ్డి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు గతంలో ఆయన ఏమన్నారంటే, వాస్తవంగా బల్లి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పడినప్పుడు అది కుక్ అయినప్పుడు బాగా ముక్కలైపోతుంది కదా, అది ముక్కలు కాకుండా అలాగే ఎందుకు కనిపిస్తోంది అనేటువంటి ఒక మాటను ఆయన మాట్లాడటం జరిగింది. మరి ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు జరగడం అనేది మాత్రం దురదృష్టకరం. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అంత పవిత్రంగా మనం అన్నాన్ని చూస్తాం. మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడేది మాత్రం ఈ అన్నం కోసమే. నెల్లూరు సిటీ అయిన నేపథ్యంలో చాలామంది పనుల నిమిత్తం అంటే వందలు వేల సంఖ్యలో జనాలు ఇక్కడ నెల్లూరుకు వచ్చి బయట ప్రాంతాల నుంచి పనులు చేసుకుంటారు. ఉదయం పనికి వస్తే సాయంత్రం మళ్ళీ ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎక్కడో ఒక దగ్గర బిర్యానీ అనో ఇంకోటో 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 తినాల్సినటువంటి పరిస్థితి మధ్యాహ్నం సమయంలో. సో అటువంటి సమయంలో చికెన్, స్టాక్ చికెన్ పెట్టడం కానీ, ఇటువంటి కల్తీ అంటే శాకాహార భోజనంలో మాంసాహారం కలిపినట్టు ఈ జర్రులు, బొద్దింకలు, బల్లులు కలపడం అనేది, అంటే కలపడం అని కాదు, యాదృచ్ఛికంగా ఎలా జరిగింది అనేది చూస్తే మాత్రం ఇటువంటి జరగడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఇలా కాకుండా మరి హోటల్ యాజమాన్యాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే మేమైతే ప్రతి కంప్లైంట్ వచ్చిన దగ్గర చూస్తూ ఉన్నాం, అలాగే కిచెన్స్ని కూడా పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మనం కూడా ఫుడ్ సేఫ్టీ అధికారితో మాట్లాడడం, ఇదే విషయంపై సాధ్యమైతే హోటల్ యాజమాన్యాలతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అలాగే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ నంబర్ కనుక దొరికితే మాత్రం వాళ్ళతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి ఈరోజైతే ఫుడ్కు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. ఎందుకంటే నెల్లూరుకి ఫుడ్ వరకు తీసుకుంటే మంచి పేరుంది. సో ఏది ఏమైనా కూడా ఫుడ్ విషయంలో కుక్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కిచెన్స్ని కూడా అధికారులు రెగ్యులర్గా చెక్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కిచెన్ ఏ విధంగా ఉంది అనేది తెలియదు. స్టాక్ ఉందనుకోండి, ఎక్కడన్నా కొంచెం చెత్త చెదారం లాంటివి చేరితే వెంటనే బొద్దింకలు ఆ ప్లేస్కి వచ్చేస్తాయి, బల్లులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఈ బల్లులు, ఈగలు ఇవన్నీ కూడా చేరేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటీవల కాలంలో నేను మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర హోటల్లో చూశాను. చూస్తే బయట చూస్తే మొత్తం కూడా ఈగలే ఉన్నాయన్నమాట ఆ ఏరియాలో. సో ఇటువంటి వాటి మీద అధికారులు చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఏది ఏమైనా అన్నం పరబ్రహ్మ స్వరూపమని పెద్దలు అంటారు. ఈ అన్నాన్ని శుచిగా శుభ్రంగా వండి వార్చాల్సినటువంటి పరిస్థితి, వడ్డించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అతిథి దేవోభవ. మీ దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు, హోటల్స్కి వచ్చేటువంటి వాళ్ళు మీ అతిథులు. సో వాళ్ళ వరకు కొంత బాధ్యతగా వ్యవహరించండి. వాళ్ళకి ఇచ్చేటువంటి ఫుడ్ అనేది మంచి ఫుడ్ ఇవ్వండి. నెల్లూరు పేరుని చెడపొద్దని ఇటు హోటల్ యాజమాన్యాన్ని కూడా SAS TV తెలియజేస్తుంది. ఇది ఇవాళ ప్రత్యేక కథనం. మరో ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.